శర్మ గారు రావాలండి.
ముందుగా మా సోదరుడు మాకు చాలా నాటకాల్లో కృష్ణుడు, కర్ణుడు ఇలాంటి విశేషమైనటువంటి పాత్రలు ప్రదర్శిస్తూ మాకెంతో అన్యోన్యంగా ఉంటున్న మా శర్మ గారిని మా వేదిక మీద మా స్వామి గుళ్ళో మా సుబ్బారావు గారి కార్యక్రమంలో మేము సన్మానించడం నాకెంతో ముదావహంగా ముదావహంగా ఉంది. వారికి ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు భోగభాగ్యాలు ప్రదర్శించాలని, వారెంతో కళా నైపుణ్యాన్ని ఆపాదించుకొని ఎన్నో వేదికలు అలంకరించాలని మనసా వాచా కోరుకుంటూ వారికి చిరు సత్కారం. ప్రేక్షకులు ఒకసారి కరతాళ ధ్వనులు.
మరి భవానీ పాత్రధారి రామలింగేశ్వరరావు గారిని హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీహరిరావు గారు సత్కరించవలసిందిగా కోరుతున్నాం. మరి హాస్యనట చక్రవర్తి అద్దంకి శ్రీనివాసరావు గారిని కూడా ఇరువురు సత్కరించవలసిందిగా కోరుతున్నాం. శ్రీహరిరావు గారు, అంజిరెడ్డి గారు.
కళాకారులకు దుప్పట్లు చప్పట్లే వాళ్ళకి ఆయుర్ని ఉత్సాహాన్ని ఇచ్చేది. దయచేసి ఇలాంటి సత్కారాల్లో మీ కరతాళ ధ్వనులు కోరుకుంటున్నాం.
మరి ఈనాటి నాట్యమయూరి ఇంద్రజ అనంతపురం వాసురాలు కూడా వీరిరువురు సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
సోదరి అద్భుతమైన కళా విన్యాసాన్ని మనకు చూపించింది. ఆ అమ్మాయికి పరమేశ్వరుడు ఆయురారోగ్యాలు శతాయుష్ని ఇచ్చి ఇలాంటి ఎన్నో వేదికల మీద ఆమె యొక్క కళా ప్రదర్శన చేయాలని చెప్పి పరమేశ్వరుడు ప్రార్థిస్తున్నాం.
మరి అట్లాగే అద్దంకి వాస్తవ్యులు రామదాస్ గారు, హార్మోనిస్ట్ గారు కూడా ఎక్కడున్నా ఒక్కసారి వేదిక మీదకి రావాలి. రామదాస్ గారు రావాలి.
మరి రామదాస్ గారు కూడా మంచి సీనియర్ హార్మోనిస్టు. వాస్తవం చెప్పాలంటే గుంటూరు వరవి రామాంజాచూరి గారు హరిశ్చంద్ర నాటకాన్ని నంది నాటకానికి విని అద్దంకి నుంచి పిలిపించారు. అంత గొప్ప హార్మోనిస్టు. మరి పొత్తూరు వెంకటేశ్వరరావు గారి మిత్రులు బంధువులందరూ కలిసి వారిని సత్కరించి ఒక ఐదు వందల రూపాయల ప్రెజెంటేషన్గా పంపించారు.
రామదాస్ గారికి
పొత్తూరు వెంకటేశ్వరరావు గారు,
పొత్తూరు వెంకట సుబ్బారావు గారు, వెంకటేశ్వరరావు గారు మన రామదాసు మేషారికి వారు చిరకాలం చెప్పటి నుంచో నాటకాలకి ప్రతిభావంతమైన హార్మిస్టులు వారు, చాలా విశేషమైన ప్రతిభ కలిగినటువంటి హార్మిస్టులు వారు.
వెంకటేశ్వరరావు గారు పొత్తూరు.
వారిని మనం వేదిక సత్కరించుకోవడం మన అదృష్టం. వారు ఇక్కడ రావడం, వీరు వారికి బంధువులు కావడం, మాకు ఆత్మీయులు కావడం మాకెంతో ఆనందంగా ఉంది. వారికి పరమేశ్వరుడు ఇంకా ఇంకొక రెండు దశాబ్దాల పాటు కళారంగంలో కొనసాగాలని పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను.
ప్రేక్షక మహాశయులకు నాలో కొన్ని చెప్పవలసిన మాటలు. ఇక్కడ ఒక నాటకం జరగాలంటేనే కొన్ని చోట్ల అవకతవకలు చేస్తూ ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అట్లాంటిది మూడు రోజుల పాటు రోజుకో వంద మంది, రెండు వందల మంది, ఐదు వందల మంది, మూడు వందల మంది భోజనాలు ఇక్కడ మూడు రోజులు, మళ్ళీ ఉగాది పురస్కారాలు హైదరాబాద్లో. ఇంతటి కళాకారులను ఇట్లా భోజనం పెడుతున్న ప్రతి కళాకారుడు పొట్ట పట్టుకొని ఎక్కడ ఎక్కడ స్టేజ్ ఉంటే అక్కడికి వచ్చి పొట్ట పట్టుకొని వచ్చి అక్కడ ఏమొస్తుందో ఏం కథో తిరిగి ఇంటికి పోయేపాటికి ఏం మిగులుతుందో ఆశించడు. వేషం ఆడినామా ఆ వేషం మీద వ్యామోహంతో అదొక పెద్ద, ఎవరికైనా కూడా ఇక్కడ ఇంతమంది కూర్చున్నారంటే ఇక్కడ ఒక రక్తి రసము, రంగస్థల రసం ఉంది కాబట్టి ఇంతమంది ఇక్కడ కూర్చున్నారు. ఆ రసాన్ని ఇక్కడ అందిస్తూ ఇంటికి పోయేపాటికి ఇట్లాంటి కళాకారులను ప్రోత్సహించిన వెంకట సుబ్బారావు గారు, పొత్తూరు వెంకట సుబ్బారావు గారిని, ఇట్లాంటి వాళ్ళు ఉండబట్టే నాటకరంగం బ్రతుకుతూ ఉంది. ఇట్లాంటి వాళ్ళు మరీ మరీ ఎంతోమంది కళాకారులకు ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు, అందరికీ అన్నం పెడుతున్నారు. ఇట్లాంటి వాళ్లను పరమేశ్వరుడు ఆ వెంకటేశ్వర స్వామి ఎల్లవేళలా అష్టైశ్వర్య భోగభాగ్యాలు సమకూరుస్తూ ఇంకా ఇంకా కళాకారుల ముందుకు తెస్తూ నాటక రంగాన్ని అభివృద్ధి పరిచే పథంగా నడిపించాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ ఉన్నాను.
సినాన్న ఒక్క ఐదు నిమిషాలు ఇస్తే నేను మాట్లాడతాను. ఒక్క రెండు నిమిషాలు, రెండు మాటలే. కళాకారులకు, కళా హృదయులకు, కళాభిమానులు, కళా పోషకులకు అందరికీ కూడా మా హృదయపూర్వక కళాబంధనములండి.
మా అమ్మగారు మా నాన్నగారి పేరు కరణం సుబ్బారావు, మా అమ్మగారి పేరు కరణం కె నాగజ్యోతి. మా అమ్మగారు కూడా ఆర్టిస్ట్ అండి, మా నాన్నగారు హార్మోనిస్టు. కరోనా మూమెంట్లో నేను ఈ వేదిక మీద పాల్గొంటానని నేను ఎప్పుడు అనుకోలేదండి. ఇంత ప్రదర్శనలు ఇస్తానని, ప్రతిదానికి ఎక్కువ ఇదవుతానని. మా అమ్మ కళ ఇది. మా అమ్మ ఆర్టిస్ట్గా ఏది చేయలేకపోయింది, చిన్న చిన్న పాత్ర వరకే. ఈయన మా బాబాయ్ గారు, మా సరి కులస్తులు, మా బాబాయ్ గారు. ఆయన ప్రతి ఒక్క దానికి మా అమ్మ చేయలేకపోయింది ఏది కూడా చిన్న చిన్న పాత్రలే చేసింది. మా అమ్మ కోరిక నా బిడ్డ పెద్ద ఆర్టిస్ట్ కావాలని. ఈ కోరికను నా కళను నెరవేర్చిన మా గురువు గారికి, హరి గురువు గారికి ఒక సంవత్సరం పాటు అండి కరోనా దాంట్లో తిండి తిప్పలు లేక ఏమీ లేక కూడా చాలా ఇబ్బందులు ఉండి మనిషి మనిషి మాట్లాడడానికి కూడా ఇబ్బంది ఉంటే సంవత్సరం పాటు తన కృషి, అసలు చింతామణి నాటకం గురించి తెలియకపోయినా తన గురించి చూసి చేసి నేర్చుకొని ఈరోజు ఈ వేదిక మీద ఆడడానికి నాకు అవకాశం కలిగించిన, నేర్పించిన మా గురువు గారికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నామండి. ఈ సన్మానం జరగాల్సింది నాకు కాదు, మా గురువు గారికి. అనే ఒక్క నిమిషం పర్మిషన్ ఇస్తాను. ఎన్నో విమర్శలు వచ్చినాయండి నా మీద. ఈ ఈ పాప చేయలేదు, ఎందుకు ఊరికే ఈ పాప నువ్వు ఎంటేసుకొని తిరుగుతావు అన్నా సరే ఈ పాప నేను తయారు చేస్తాను. స్వామి మా నాన్న అంటే మా గురువు గారికి చాలా ఇష్టము. మా నాన్నగారు అంటే ఆయన కోరిక, జ్యోతమ్మ గారి కోరిక నేను తీరుస్తానని ఆయన అహోరాత్రుని రాత్రి పగలు ప్రతిరోజు చింతామణి నాటకం చూసి చేసి ఈరోజు ఇంతటి అవకాశం కల్పించిన మా గురువు గారికి,
సంతోషం.
అలాగే ఈ అవకాశం ఇచ్చిన అన్నగారు సుబ్బారావు అన్నగారికి కూడా మా హృదయపూర్వక కళాబంధులండి.
సుబ్బారావు గారు
అన్నగా మీలాంటి వాళ్ళు ఉంటేనే మాలాంటి కళాకారులు ఎవరైనా సరే కళ అంతరించి పోకోకుండా బతికేయాలంటే అన్నలాంటి వాళ్ళు ఉండాలా. అన్న కుటుంబం ఎల్లవేళల సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, అష్టైశ్వర్య భోగభాగ్యాలతో తులతూగాలని ఆ స్వామివారిని మనసారా మనసారా వేడుకుంటున్నామండి.
కళకు ఇలాంటి వ్యక్తులే కళా వికాసం.
సంతోషం.
అలాంటి వ్యక్తులుంటేనే కళ వర్ధిల్లుతుంది. ఎంతోమంది ఎవరు ఆయనకి ఇచ్చా ఎవరిచ్చారో ఏమో తెలియదు, ఆయన మాత్రం మూలస్తంభంలాగుండి విశేషమైనటువంటి ఆర్టిస్టులను మన రాజుపాలెంకి, మన కళ్ళ ముందు, మన మన ఇంటి ముందు తీసుకొచ్చి ఆడిస్తున్న ఆ మహానుభావుడికి ఆ వెంకటేశ్వర స్వామి ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలు ఇలాంటి ఇంతకన్నా మించిన కళాహృదయాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాను.
మహాశయులారా, నా పేరు రామలింగేశ్వరరావు. నేను నెలకు ఇరవై ఇరవై ఐదు నాటకాలు కూడా ఆడే రోజులు. కానీ నా తోటి ఆర్టిస్టులు ఎక్కడ నాటకం రేపనంటే రాజుపాలెం అనేవాళ్ళు. ఎక్కడుంది రాజుపాలెం అంటే సత్తెనపల్లి దగ్గర అనేవాళ్ళు. సరే, అందరూ వస్తున్నారు, ఆడుతున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు, ఆడుతున్నారు, వెళ్తున్నారు, నాకు మాత్రం అవకాశం రావటం లేదు ఇక్కడ. సుబ్బారావు గారు ఒకసారి వేరే పని మీద ఫోన్లో మాట్లాడారు. ఏంటి సార్ నన్ను పిలవడం లేదు మీరు అంటే, పిలుస్తాం సార్ పిలుస్తాం సార్ అని. ఎందుకనో నాకు అర్థం కాలే. సరే, ఒక దశలో మా ఇనిమెట్ల నరసింహారావు గారు పాపం రెండు సార్లు వచ్చి అడిగాడు, అయినా కూడా కుదరలే. ఎందుకబ్బా అనుకున్నాను. కానీ మరి ఈ ఊర్లో ఆడాలని నాకు ఆయన పిలవకపోవడం వల్ల నాకు ఈ ఊర్లో ఆడాలని తపన ఎక్కువైంది. ఎందుకంటే ఎన్నో నాటకాలు ఆడాము, సంవత్సరానికి వంద నూట ఇరవై నాటకాలు ఆడాము. ఎక్కడైనా కూడా ఈ రాజుపాలెంలో ఆడలేకపోతున్నాను నేను ఇన్ని సంవత్సరాల నుండి. నేను ఇరవై నేను ఈ ఫీల్డ్లోకి వచ్చి ఇరవై ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయినప్పటికీ ఇక్కడికి రాలేకపోతున్నానని చెప్పి నాకెందుకో లోపల ఒక మనసులో ఒక మూలన దాగి ఉంది, అది ఎట్లన్నా ఆడాలని. కానీ మనకు అవకాశం రావటంలే. పోయినసారి హైదరాబాద్లో ఉప్పాల రాజేశ్వరరావు గారిని నన్ను గయోపాఖ్యానం ఆడించారు సుబ్బారావు గారు. అప్పుడు చూసి ఆయన ఒక మాట అన్నాడు స్టేజ్ మీద, మీ కృష్ణుడి వేషం, మీ భాష చాలా బ్రహ్మాండంగా ఉంది సార్, మీ ఏమో నాకు కృష్ణుడు అంటే మీరే అనిపిస్తుంది అని చెప్పినారు. అమ్మ సంతోషం, మొత్తం మీద ఆయన అభిప్రాయం అయితే మారింది నా మీద అనుకున్నా. సరే అనుకున్న తర్వాత అనుకోకుండా మళ్ళీ ఈరోజు చింతామణి నాటకంలో నాకు ఈ భవానీ శంకర్ అవకాశం రావటం నేను నిజంగా బాగా ఆనందంగా ఫీల్ అవుతున్నాను నేను. ఎందుకంటే నేను రాజుపాలెం వాడలేదనేటువంటి కోరిక నాకు ఈరోజు తీరిపోయింది. సుబ్బారావు గారు, మీరు మరోసారి నన్ను పిలిచినా పిలవకపోయినా నాకేమీ అభ్యంతరం లేదు, మీ ఊరికి వచ్చాను, వెంకటేశ్వర స్వామి దయ అనుకుంటున్నాను. ఇదంతా ఒక వ్యక్తి ఈ కార్య ఇన్ని కార్యక్రమాలు చేయడం అంటే మామూలు విషయం కాదు. ఒక నాటకం పెట్టాలంటే ఒక ఒక మామూలు పెళ్లి చేయొచ్చు, ఒక చిన్న పెళ్ళి. అట్లాంటిది నాలుగు నాటకాలు ఇక్కడ హైదరాబాద్లో నాలుగైదు నాటకాలు ఇట్లా ఎలా చేస్తున్నాడు ఏమో, మళ్ళీ ఆయనేమో నాకేమీ లేదంటున్నాడు, నేను పేదవాడిని అంటున్నాడు. మరి ఆ భగవంతుని దయనే, ఆ భగవంతుడే ఆయన నడిపిస్తున్నాడు. ఆ విధంగానే ఆ వెంకటేశ్వర స్వామి ఆయన్ను ఇట్లాగనే కొనసాగించాలని, నడిపించాలని చెప్పి, ఆ శక్తి సామర్థ్యాలు ఆయనకి ఇవ్వాలని చెప్పి మాలాంటి కళాకారులందరినీ ఆయన పిలుస్తూనే ఉండాలి, ప్రోత్సహిస్తూనే ఉండాలి. మరి భగవంతుడు ఆయనకు అష్టైశ్వర్య భోగభాగ్యాలు అందించి ఆయనకు ఆరోగ్యాన్ని కూడా అందించాలని చెప్పి, ముఖ్యంగా ఇంత చలిలో కూడా మీరందరూ వచ్చి కూర్చొని మమ్మల్ని ఆదరించినందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కళాభివందనాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కళాకారులకు, కళాభిమానులకు, కళా పోషకులకు, ఈ నాటకాన్ని ఏర్పాటు చేసినటువంటి అన్నగారు సుబ్బారావు గారికి, ఇంతటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని అందరూ పరిచయం చేసినటువంటి సుబ్బారావు గారికి మరీ మరీ కళాభివందనాలు. సన్మానంతోనే కాదు, మయ్య డబ్బులు లేకపోతే అసలు ఒప్పుకోడు. అయినా ఆ విధంగా కూడా సుబ్బారావు గారు మమ్మల్ని అందరం సంతోషపెట్టి సంతృప్తిపరచి ఈ విధంగా చిరు సత్కారం ఏర్పాటు చేసి, ఇది చిరు సత్కారం కాదు, ఘన సత్కారమే. ఎందుకంటే ఇంతమంది ప్రేక్షకుల్లో, ఇంతమంది కళాహృదయం కలిగిన పెద్దల్లో మాకు ఈ సన్మానం జరగటం ఆయన చేసినటువంటి మాకు ఘనమైన సత్కారంగా భావిస్తూ ఆయనకి ఆ వెంకటేశ్వర స్వామి ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ఆయనకిచ్చి ఇంకా మాలాంటి కళాకారుల్ని ఇక్కడ పరిచయం చేసి కళల్ని బయటికి తీసి ఇంకా కళకి అభివృద్ధి కోసం పనిచేయాలని చెప్పేసి ఆయన అలాంటి కళాకారులను పోషించాలని చెప్పేసి మీ అందరి ద్వారా తెలియజేసుకుంటూ, అంటే నేను మాట్లాడకపోతే మాట్లాడలేదు అంటారని నేను మాట్లాడుతున్నాను అందుకు.
అందరికీ నమస్కారం. నా పేరు వల్లూరు శ్రీహరిరావు. సుబ్బారావు గారు లాంటి వ్యక్తిని నేను ఇంతవరకు చూడలేదు. నాకు కూడా ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు. మూడు తరాల వారితో నేను రాముడు కృష్ణుడు ఈరోజు కూడా ఆడుతున్నాను. లాస్ట్ ఇయర్ కూడా మాకు ఫిలిం నగర్లో మాకు కూడా కురుక్షేత్రంలో విజయాల్సిన అవకాశం కల్పించారు. ఇక్కడ కూడా ఒక మాట మళ్ళీ మాకు అవకాశం కల్పిస్తానని అన్నారు. అది ఎప్పుడు వస్తుందో మాకు తెలియదు. ఇప్పటికే డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినాయి. ఇవాళ కూడా మళ్ళీ మా సోదరుడు శర్మ గారు బెళ్ళమంగళుడు, అలాగే మా దర్శీని గారు, అంజిరెడ్డి గారు, మేమంతా కలిసి చాలా నాటకాలు ఆడాం. నన్ను కాకేసి నాతో వాళ్ళకి సత్కారం చేయించినందుకు వారికి.